వికారాబాద్ జిల్లా బిఆర్ఎస్ మీటింగ్లో మాట్లాడుతూధరణి పోర్టల్ ఉండాలంటే మెతుకు ఆనందును గెలిపించాలని కెసిఆర్ కోరారు.
మరి ఉండాలంటే మెతుకు ఆనంద్ గెలవాలి. ఈ రకంగా మాట్లాడుతాము. మేము రైతు బంధు డబ్బులు మీకు పంపిస్తున్నాం. ఎట్లా వస్తున్నాయి? మధ్యలో దళారీ లేడు, బ్రోకర్ లేడు, పైసలు లంచం ఇచ్చేది లేదు, మీరు ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టేది లేదు, కడుపులో సల్లడగలేదు లేదు. మేము అక్కడ వేస్తే పైసలు మీ బ్యాంకులలో వస్తూ ఉన్నాయి, మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగు అని మోగుతూ ఉన్నాయి. మీరు చూసుకుంటే బ్యాంకులో డబ్బులు ఉంటున్నాయి, మీరు పెట్టుబడికి వాడుకుంటున్నారు, మంచి పంటలు పండించుకుంటున్నారు. మరి ఇలా ధరని తీసేస్తే రైతు బంధు ఎట్లా రావాలి? మళ్ళీ పాత కథేనా? మళ్ళా పానీ నకలు దాపో, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, అగ్రికల్చర్ ఆఫీసు అంటే మనం పోతాం. అడుగుదా, నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది? 7 ఎకరాలు. ఎంత వస్తుంది రైతు బంధు? 70,000 వస్తుంది. నేను నాకు 30,000 లేకపోతే సంతకం పెట్టాను. మళ్ళీ మొదటికే కదా ఇక. మళ్ళీ దళాలీల రాజ్యం, మళ్ళీ నీ భూమి నాకు రాసి, నా భూమి ఆయనకు రాసి, తాకట్లు పెట్టి కోర్టుల చుట్టూ తిరిగేటట్టు చేసి ఇబ్బందులు పెడతారు. ధరణి వచ్చిన తర్వాత రైతుల భూములు క్షేమంగా ఉన్నాయి, ఎవరు దాన్ని మార్చే అధికారం లేదు. మీ బొటనవేలు పెడితే తప్ప మీ భూమి మీద యాజమాన్యాన్ని మార్చే అధికారం ఇలా ముఖ్యమంత్రి కూడా లేదు. అంత సేఫ్గా ఉన్నాయి భూములు. మళ్ళా వాటిని తీసుకొచ్చి పంచాయతీలు పెడతాం, కోర్టుల చుట్టూ దింపుతాం. ఎవరికి లాభం ఇది? ఎవరికి క్షేమం? congress వాళ్ళ వాళ్ళ బుద్ధి పోతలేదు. వాళ్ళ జమానాలు ఎట్లయితే ఊరికి నలుగురు పైరవకాలు దళారీలు ఇందరో మళ్ళా దళారీల రాజ్యం తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. 50 ఏళ్ళ congress పరిపాలనలో కేసీఆర్ కన్నా దొడ్డుకున్న వాళ్ళు చాలా మంది ముఖ్యమంత్రులు అయింది. కృష్ణా గోదావరి మధ్య ఉండే ప్రాంతానికి కనీసం నీళ్ళు ఎందుకు వెళ్ళదండి? మంచినీళ్ళు ఒకసారి యాద్ చేసుకోండి. మిషన్ భగీరథ రాకముందు మంచినీళ్ళ బాధలు ఎట్లా ఉండే, ఎన్ని అవస్థలు పడేది. రాత్రి లేచి ఉండేది పాపం లేడీస్ అంతా ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని మోసేది, ఆ బోరింగులు కొట్టి కొట్టి అలసిపోయేది. ఇవాళ మిషన్ భగీరథ పుణ్యమని మారుమూల గ్రామాలలో లంబాడి తండాలలో కూడా బ్రహ్మాండంగా మిషన్ భగీరథ నీళ్లు ప్రతిరోజు పరిశుభ్రంగా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మీ కళ్ళ ముందరే ఉన్నాయి. మరి ఇవన్నీ మళ్ళీ పోగొట్టుకుందామా ఉంచుకుందామా నిర్ణయించాల్సింది మీరు. వికారాబాద్ మీ అందరు చూస్తుండగా మీరు ఎన్నడూ అనుకూల ఎవరు చేయకపోదురు. ఇంతకుముందు ఆనంద్ గారు చెప్పింది, మీకు మంచి బ్రహ్మాండంగా.